Hi hello welcome to 6TV. Kolkata వైద్యురాలిపై అత్యాచారం హత్య కేసులో ఇప్పుడు వేళ్లన్నీ ఆర్జీకర్ ఆసుపత్రి వైపే చూపిస్తున్నాయి. తాజాగా వెలుగులోకి వచ్చిన audioclip ఒకటి అనుమానాలను మరింత బలపరుస్తుంది. వైద్యురాలు హత్యకు గురైన తరువాత ఈ నెల 9న బాధిత వైద్యురాలి తల్లిదండ్రులకి ఆసుపత్రి సిబ్బంది ఫోన్ చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఆడియో క్లిప్లోని వివరాలు బాధిత తల్లిదండ్రులు తొలుత మీడియాకు చెప్పిన వివరాలతో సరిపోలుతున్నారు. ఓ మహిళ తమకు ఫోన్ చేసి కుమార్తె విషయం చెప్పినట్టు వారు పేర్కొన్నారు. ఆసుపత్రిలోని ఛాతి విభాగంలోని వైద్యురాలి అత్యాచారానికి గురైంది. అప్పుడు ఆ విభాగానికి అరుణవ్ దత్తా చౌదరి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈ నెల 14న మీడియాతో మాట్లాడుతూ బాధిత వైద్యురాలి తల్లిదండ్రులకి non medical assistant superintendent Suchitra Sarkar phone call చేసినట్టు తెలిపారు. సిబిఐ ఆమెను ప్రశ్నించింది. అయితే ఘటన జరిగిన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఆమె మీడియా ముందుకు రాలేదు. ఆ కాల్లో ఆ మహిళ వైద్యురాలి తండ్రితో మాట్లాడుతూ, మీ అమ్మాయి తీవ్ర అస్వస్థతతో బాధపడుతుంది, ఆసుపత్రిలో చేర్చాం, త్వరగా రండి అని పేర్కొన్నారు. ఏమైంది అని ఆయన అడిగితే ఆమెకు బాగాలేదు, ఆమెకు ఏమైందనేది వైద్యులు మాత్రమే చెప్పగలరు, మీ నెంబర్ తెలుసుకొని ఫోన్ చేశాం అని చెప్పారు. మరో ఆడియో క్లిప్ లో ఆమె మాట్లాడుతూ, ఆమెకు సీరియస్ గా ఉంది, ఎమర్జెన్సీ వార్డులో జాయిన్ చేశాం, ఏమైందో నేను చెప్పలేను, వైద్యులు మాత్రమే చెప్పగలరు, త్వరగా రండి అని పేర్కొన్నారు. ఇంతకి మీరెవరు అని అడిగితే, నేను అసిస్టెంట్ సూపరింటెండెంట్ను, నేను డాక్టర్ని కాదు. మూడోసారి ఫోన్ చేస్తూ ఆమె ఆత్మహత్య చేసుకుంది, చనిపోయినట్టుగా ఉంది, పోలీసులు వచ్చారు, మేమంతా ఇక్కడే ఉన్నాము, వీలైనంత త్వరగా రండి అని పేర్కొన్నారు. ఆయన తన ఫోన్ స్పీకర్ను ఆన్ చేయడంతో ఆ విషయాన్ని బాధితురాలి తల్లి కూడా ఉంది. పోస్ట్ మార్టం రిపోర్ట్లో మాత్రం ఆమె తెల్లవారుజామున 3 నుంచి 5 మధ్య చనిపోయినట్టు నిర్ధారణ అయింది. ఆసుపత్రి వైద్యులు మాత్రం మృతదేహాన్ని 9 గంటలకు సెమినార్ హాల్లో చూసినట్టు చెప్పారు. ఆసుపత్రి నుంచి 10:53 తొలి ఫోన్ కాల్ వచ్చినట్టు చెప్పారు. ఆ తర్వాత 2 కాల్స్ వచ్చినట్టు చెప్పారు. ఇంకా ముందు ముందు ఎలాంటి ట్విస్టులు ఉంటాయో వేచి చూడాలి. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 6TV, సామాన్యుడి ఆరు ప్రాణం.